ప్రజా సమస్యల కోసం పోరాడే గొప్ప నాయకుడు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అని టేకుమట్ల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కోటగిరి సతీష్ గౌడ్ అన్నారు. టేకుమట్ల మండలంలోని పిఆర్ఎంఆర్ గార్డెన్లో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలుద్దామని, ప్రతి 3-4 నెలలకు ఒకసారి యువకులు ప్రజలు రక్తదానం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
నా జన్మదినం సందర్భంగా టేకుమట్ల మండల కేంద్రంలో, భూపాలపల్లి నియోజకవర్గ కేంద్రంలో పేదలకు ఉపయోగపడే కొరకు, ప్రాణాన్ని కాపాడుకునే కొరకు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భూపాలపల్లి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు, దుప్పట్ల పంపిణీ కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, రక్తదాన శిబిరాలు కానీ, అదేవిధంగా మరి జన్మదినము సందర్భంగా వివిధ కార్యక్రమాలు చేసినటువంటి ప్రతి కార్యకర్తకు, నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జన్మదినం అంటే మనం చేసేటువంటి యాక్టివిటీ పేదలకు ఉపయోగపడే విధంగా ఉండాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా జన్మదినం అనేది నాకు అసలు నేను నా పుట్టుకతోని ఒక సర్పంచ్ పీరియడ్ అయిపోయి, జెడ్పీటీసీ పీరియడ్ అయిపోయి, రాజకీయ జీవితంలో వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా ఉన్న సమయంలో కూడా ఏనాడు కూడా నేను చేసుకోలేదు. గత 3, 4, 5, 6 సంవత్సరాల నుంచి ఈ జన్మదిన కార్యక్రమాలు మరి కార్యకర్తలు చేస్తున్నారు. వచ్చే జన్మదినము సందర్భంగా నేను కోరుతున్నా, ఇలాంటి టేకుమట్ల భూపాలపల్లి లో తీసుకున్నటువంటి రక్తదాన శిబిరాలు కానీ, తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు దుస్తుల పంపిణీ కానీ, పుస్తకాల పంపిణీ కానీ, మరి సోషల్ ఆర్గనైజేషన్స్ పనులు కార్యక్రమాలు తీసుకోవాల్సిందిగా నేను క్యాడర్కి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు నాకు విషయం చెప్పిన ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్క అధికారులకి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.